ఈ రోజు ఒక క్వశ్చన్తో స్టార్ట్ చేస్తా. మీరు బాగా చదివారు, డిగ్రీ ఉంది, ఉద్యోగం ఉంది, కానీ నిజంగా మీ జీవితంపై మీ క్లారిటీ లేదు. ఎందుకంటే నెలాఖరు మీ జీతం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఈఎంఐలు, క్రెడిట్ కార్డు బిల్లులు కట్టడానికి భయపడుతూ ఉంటారు. కానీ అదే సమయంలో కొంతమంది పని చేయకపోయినా డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. వాళ్ళ సమయం వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. దానికి దీనికి తేడా ఏంటో తెలుసా? అది వాళ్ళ అదృష్టం ఏం కాదు, అది మీ Mindset లోనే ఉంటుంది. ఈ వీడియో కథలా ఉంటుంది, కానీ మన మధ్యతరగతి కుటుంబాలకి అద్దంలా ఉంటుంది. చివరికి మీరు మీరే క్వశ్చన్ చేసుకుంటారు, నేను ఏ ఆలోచనతో బతుకుతున్నాను, రేపటి నా దారి ఏంటి అని. ఒక చిన్న అబ్బాయి ఉండేవాడు. చుట్టుపక్కల ఉన్న పెద్దవాళ్ళందరూ ఒక మాట చెప్పేవాళ్ళు, బాగా చదువు, మంచి ఉద్యోగం తెచ్చుకో అని. కానీ అతను ఒక విషయం గమనించాడు, ఎక్కువ చదివిన వాళ్ళే ఎక్కువ టెన్షన్ పడుతున్నారు అని. ఇంట్లో డబ్బు విషయం వస్తే ముఖంలో చిరునవ్వు ఉండదు, భయం వస్తుంది. అతని జీవితంలో రెండు రకాల ఆలోచనలు కనపడ్డాయి. ఒకటి క్లారిటీ, ఇంకోటి స్వేచ్ఛగా బతకడం. ఈ రెండింటి వల్లే అతని జీవితం మొదలైంది. ఉద్యోగమే మన జీవితం అనుకున్నాడు. డబ్బు సంపాదించడం చాలా కష్టం. ఈ ఆలోచనలో జీవితం ఇలా తిరుగుతూ ఉంది. జీతం, ఖర్చులు, ఈఎంఐలు, ఒత్తిడి, అన్నిటి టెన్షన్లు. జీతం పెరిగినా ఖర్చులు పెరుగుతున్నాయి, ఖర్చులు పెరిగినా టెన్షన్ పెరుగుతుంది. సంపాదించడమే లక్ష్యం కాదు, దాన్ని ఎలా ఖర్చు పెట్టాలో కూడా తెలియాలి. ఉద్యోగం ఒక టర్నింగ్ పాయింట్ మాత్రమే. డబ్బు ఎలా పనిచేస్తుందో నేర్చుకోవాలి. డబ్బు మన కోసం ఎలా పనిచేయాలి. అనేక ఆదాయ మార్గాలు ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత సేవ్ చేయాలి. మనం స్కూల్లో చదువుకున్నప్పుడు చదువు గురించి చెప్పారు, కానీ డబ్బు ఎలా సంపాదించాలో ఎవరూ చెప్పలేదు. ఎందుకంటే ఒక వ్యవస్థకు ఉద్యోగులు కావాలి, యజమానులు కాదు. అందుకే మనమే నేర్చుకోవాలి ఎలా ఖర్చు పెట్టాలనేది. పొదుపు అలవాటు చేసుకోవాలి, పెట్టుబడులు పెట్టాలి. ఇది పాఠ్యాంశం కాదు, ఇది జీవిత నైపుణ్యం. మనకి ఆదాయం వచ్చే వస్తువులు కొను, ఖర్చు చేసే వస్తువులు కాదు. ఎగ్జాంపుల్, మనం ఇల్లు కొని అద్దెకు ఇస్తే అది మనకి సంపాదిస్తుంది, మన మనీ ఎటు పోవు. అదే ఒక కారు కొన్నాం అనుకో, దానికి ఖర్చులు పెరుగుతాయి, నీ డబ్బు కూడా వృధా అయిపోతుంది. ఎప్పుడైనా నువ్వు ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేయాలి, అది ఎప్పటికీ అలానే ఉంటుంది. అదే నీకు సంపాదించి పెడుతుంది. నీ మైండ్ లో ఎప్పుడు డబ్బు ఎలా సంపాదించాలనేది ముఖ్యం. నీ జీవితం ఎప్పుడు ఒక ఎలుకల పందెంలా ఉండకూడదు. జీతం పెరిగింది, జీవనశైలి పెరిగింది, మళ్ళీ జీతం కోసం పరుగు, ఇదే ఎలుకల పందెం. ఇందులో తప్పు లేదు, కానీ జీవితాంతం ఇదే అయితే స్వేచ్ఛ ఉండదు. ఖర్చులన్నిటిని తగ్గించి సంపాదించే మార్గాలు ఆలోచించాలి. నీ సమయానికి నువ్వు విలువ ఇవ్వాలి. నీ మైండ్ లో ఎప్పుడు భయం ఉండకూడదు. ప్రమాదం అందరికీ భయమే, కానీ ప్రమాదాన్ని పూర్తిగా తప్పించుకోవడమే మరో ప్రమాదం. చిన్నగా మొదలు పెట్టాలి, నెమ్మదిగా నేర్చుకోవాలి. భయాన్ని ఆపేయాలి, దారి చూపేలా వాడాలి. నీ ఆలోచనలు మారితే నీ జీవితం కూడా మారుతుంది. ఈ వీడియో ఒక పుస్తకం గురించి కాదు, మీ ఆలోచనల గురించి. ఈ రోజు ఉద్యోగం ఉండొచ్చు, కానీ రేపు నీకు స్వేచ్ఛ కావాలంటే ఆలోచనలు మారాలి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి. మన ప్రయాణం ఎక్కడితో ఆగదు. మధ్యతరగతి కుటుంబాలు ఎప్పుడు రిచ్ గా కనపడడానికి ట్రై చేస్తారు. అన్ని వస్తువులు కొని డబ్బును వృధా చేసుకుంటారు. కానీ రిచ్ పీపుల్స్ మాత్రం ఇంకా డబ్బును ఎలా ఇంప్రూవ్ చేయాలనేది ఆలోచిస్తారు. రిచ్ పీపుల్స్ ఎప్పుడు బిజినెసెస్, ఇన్వెస్ట్మెంట్స్, డిపాజిట్స్ ఎక్కువ చేస్తారు. ఎందుకంటే వాళ్లకు డబ్బును డబ్బే సంపాదించే మార్గం కనబడుతుంది కాబట్టి. మధ్యతరగతి కుటుంబాలు ఎప్పుడు రిచ్ పీపుల్స్ తో పోల్చుకొని మరీ బతుకుతారు. అందుకే వాళ్ళ జీవితం వెనక్కి వెళ్ళిపోతుంది. నువ్వు ఎప్పుడైనా సరే ఒక వ్యవస్థను సృష్టించాలి, నువ్వే ఆ వ్యవస్థలో పని చేయకూడదు. అందుకే రిచ్ పీపుల్స్ ఎప్పుడు ఒక బిజినెస్ స్టార్ట్ చేసి వాళ్ళ కింద పనిచేసే వాళ్ళని పెట్టుకుంటారు. వాళ్ళు స్మార్ట్ గా వర్క్ చేస్తారు. అందుకే నీ ఆలోచనలు మారాలి, గట్టిగా పునాది వేసుకోవాలి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నీ దగ్గర డబ్బు ఉంటేనే ఈ సమాజం నిన్ను లెక్క చేస్తుంది. డబ్బు ఉంటేనే మనిషికి వాల్యూ, లేకపోతే ఎవరూ లెక్క చేయరు. నువ్వు సంపాదించే వరకు సైలెంట్గా ఉండు. డబ్బు వచ్చాక మాట్లాడు, అప్పుడు నీ మాట అందరూ వింటారు. ఈ సమాజం ఎప్పుడు నిన్ను తొక్కేయాలని చూస్తారు, కానీ నువ్వు చేసే పని ఎవరికి చెప్పకు. సైలెంట్గా సంపాదించి సైలెంట్గా ఎదుగు. డబ్బు ఉన్నవాడు ఎప్పుడు సింపుల్ గానే కనపడతాడు, ఏమీ లేనివాడు ఎగిరెగిరి పడతాడు. నువ్వు ఎప్పుడు అలా ఉండకు. నిన్ను చూసి పిసినారి అనుకున్నా పర్లేదు, కానీ డబ్బులు సంపాదించడం మాత్రం ఆపకు. రేపు అన్నవాడే నిన్ను చూసి ఉన్నోడురా అంటారు. నీ గమ్యం వచ్చేంత వరకు పోరాడు. నువ్వు ఎంత సంపాదించింది అని ఎవడూ చూడడు. నువ్వు ఎంత సేవ్ చేసావు అన్నదే ముఖ్యం. సేవ్ చేయడం అంటే దాచడం కాదు, ఇన్వెస్ట్ చేయడం నేర్చుకో. నీ దగ్గర డబ్బు ఉంటే నువ్వేం చేసినా నీ గురించి ఎవడూ మాట్లాడు. అదే నువ్వు డబ్బు లేనివాడు అయితే నీ గురించి అందరూ చెడుగానే మాట్లాడుకుంటారు. నువ్వు డబ్బు ఎలా సంపాదించావని ఎవరు నిన్ను అడగరు. ఎంత సంపాదించావని, ఎంత దాచావు అన్నదే అడుగుతారు. బ్రతకడం ఏముంది, కోటా భయంతోనైనా బ్రతకొచ్చు. కాకపోతే నిన్ను ఎవరూ లెక్క చేయరు. మన దగ్గర డబ్బు ఉంటే మన శత్రువు కూడా మనల్ని ఇష్టపడతాడు, ఎందుకంటే వాళ్ళకి అవసరం కాబట్టి. అలాంటిది డబ్బుకు ఉన్న పవర్. డబ్బు వాల్యూ నీకు ఎప్పుడు తెలిసిద్దంటే నీ జేబులో రూపాయి కూడా లేని రోజు ఆ లోటు తెలుస్తుంది. అందుకే నువ్వు డబ్బు ఎలా సేవ్ చేయాలో నేర్చుకో. Thank you for watching.